శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక అమావాస్య, పోలిపాడ్యమి, ఇంకా 16 సోమవారాల వ్రతంలో 12వ వారము, అంటే మనకి మార్గశిర మాసంలో వచ్చిన మొదటి రోజు పూజ, ఇంకా తర్వాత మంగళవారం రోజు సుబ్రహ్మణ్యుడిని ఉద్దేశించి నేను కృతికా దీపాలు వెలిగిస్తూ ఉన్నానన్నమాట. ఆ వీడియోని కూడా ఈరోజు మొత్తం కలిపి ఒకే వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంత లేట్గా అంటే కార్తీక మాసం అయిపోయి మనకి మార్గశిర మాసం కూడా మొదలైంది. ఇంత లేట్గా వీడియో షేర్ చేయడానికి కారణం కూడా ఒకటి ఉందండి, అది కూడా షేర్ చేస్తాను వీడియోలో. సో ముందుగా అమావాస్య రోజు పూజ. నేను ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే లేచి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకొని ఇలా గడపల్ని కూడా అలంకరణ చేసుకున్నాను పసుపు కుంకుమలతో. ఇలా గడపని అలంకరణ చేసుకున్న తర్వాత గుమ్మానికి అటు ఇటు కూడా ఒక నిమ్మకాయని కట్ చేసి, ఒక నిమ్మకాయ చెక్క ఏమో పసుపులో అద్ది, ఇంకోటి కుంకుమతో అద్ది, ఒక చిన్న ప్రమిదల్లో రెండు వైపులా కళ్ళుప్పు పోసి పెట్టుకున్నాను. అందులో అటు ఇటు పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత గుమ్మానికి కూడా ఒక నిమ్మకాయ, 7 పచ్చిమిరపకాయలు ఒక దారానికి గుచ్చి వేలాడి తీసుకున్నాను అనమాట. నరదృష్టి అలాంటిది ఏమన్నా ఉంటే తొలగిపోతుందన్నమాట. అందుకని అలా అమావాస్య రోజు కడుతూ ఉంటాను. గుమ్మడికాయ కట్టుకుంటే కూడా కట్టుకోవచ్చు అమావాస్య రోజు, చాలా మంచిది. మన ఇంటికి కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇలా ఉదయం గుమ్మానికి అది పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపాలు అవి వెలిగించుకుని పూజ చేసుకున్నాను. తర్వాత మా వాళ్ళని పంపించిన తర్వాత ఇంట్లో పూజ అది చేసుకున్నాను. అంటే మామూలుగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన సింపుల్గా వెలిగించి చిన్నగా గణపతి పూజ చేసుకొని స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి తర్వాత తులసమ్మకి దీపారాధన వెలిగించుకుంటాను. ఆ తర్వాత మిగతా పూజ మళ్ళీ ఏదైనా ప్రత్యేకమైన పూజ చేసుకోవాలన్నప్పుడు మళ్ళీ కూడా ఆచమనం చేసి దీపారాధన వెలిగించుకుని తర్వాత ఏదైనా ప్రత్యేకమైన పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. మనకి అమావాస్య ఆదివారం రోజు వచ్చింది కదండి. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చి ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను అనమాట. సో తర్వాత సాయంత్రము మళ్ళీ మనము కార్తీక మాసంలో నెల రోజులు సాయంత్రం దీపాలు పెట్టుకుంటాం కదండి, సంధ్యా దీపాలు గుమ్మం దగ్గర. అలా కూడా ఇవాళ దీపాలు అనేవి వెలిగించుకున్నాను. ఇంకా ఉప్పు దీపం కూడా బయట యమదీపంలాగా వెలిగించుకున్నాను అనమాట. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా 3 వైపులా, అంటే తూర్పు, ఈశాన్యము, ఇంకా ఇటు మనకి దక్షిణం వైపు కూడా వెలిగించుకున్నాను అనమాట. ఒక ఒత్తిని ఇలా పెట్టుకొని ఇలా అమావాస్య రోజు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా అమావాస్య రోజు రాత్రి మర్నాడు పాడ్యమి, పోలి పాడ్యమి, పోలి స్వర్గం, మనము పోలిని స్వర్గానికి పంపించే పూజ అనేది చేసుకుంటామంటే దీపాన్ని నదిలో వదిలితే చాలా మంచిది. కాకపోతే అవకాశం కుదరని వాళ్ళు ఇంట్లోనే మనం చిన్న బేసిన్లో నీళ్ళు అవి పోసుకొని అందులోనే గంగా నది అన్ని నదులు అందులో ఉన్నట్టుగా భావించి మనము దీపాలు వదులుతాం కదండి. అందుకని అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను అనమాట. రాత్రిపూటే ముందు రోజే అన్ని ఒత్తులన్నీ కూడా తడిపి పెట్టుకుంటున్నాను. ఇంకా అరటి డొప్పలు కూడా రెడీ చేసుకుంటున్నాను. అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను ఇవాళ. అంటే ఇన్ని రోజులు కూడా మామూలుగా ఒక 5:45 to 6:15 లోపు దీపాలు వెలిగించుకునేదాన్ని అనమాట కార్తీక మాసం నెల రోజులు. ఇంకా ఈరోజు ఒక్కరోజైనా కనీసం ఒక 5 o'clock అలా వెలిగించుకుందామని అంతా రెడీ చేసుకున్నాను అనమాట. అసలు అది ఏంటో మరి తెలియలేదు, అసలు కుదరలేదనమాట. ఇదే అండి కారణము. ఏంటంటే అసలు మాకు కరెంటు పోయింది. అసలు రాత్రి అంతా కరెంట్ లేదు మనకి. ఆ రోజు అమావాస్య రోజు హైదరాబాద్లో చాలా చోట్ల వర్షాలు అనేవి పడ్డాయి. దానివల్ల ఎక్కడో ట్రాన్స్ఫారం పేలిపోయి మాకు అసలు ఆ రోజు రాత్రంతా నిద్ర లేదు, కరెంట్ లేదు. అసలు ఒక్క నిమిషం కూడా అలా కళ్ళు మూసుకోలేదనమాట. ఇంకా పొద్దున్నే లేచి దీపాలు వెలిగించుకోవాలి ఎలాగా అనుకున్నాము. అస్సలు చాలా బాధ అనిపించింది. అన్ని ఏర్పాట్లు చేసుకొని కూడా ఇలా అయిందే, మనకి మామూలుగా ఎప్పుడు వెలిగించే టైంకే వెలిగించుకోవాల్సి వచ్చింది అని చెప్పి చాలా బాధ అనిపించింది అనమాట. అస్సలు కరెంట్ లేదు. ఎలాగో దేవుడి దయ వల్ల నీళ్ళు అయితే వచ్చాయి మాకు ట్యాప్లలో. ముందు రోజు ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ వేస్తూ ఉంటారనమాట. అందుకని ఇబ్బంది రాలేదు నీళ్ళకు. ఇంకా కాకపోతే పొద్దున్నే లేచి అన్ని పనులు మళ్ళీ చీకట్లోనే అన్నీ చేసుకొని, ఇంటి ముందు ముగ్గులు అవన్నీ పెట్టుకొని, గడపకి పసుపు కుంకాలతో అన్నీ చేసుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి చీకట్లో అన్ని పనులు చేసుకునేసరికి 6:10 అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు నేను ఇంకా స్నానం చేసుకొని వచ్చి పాలు అవి కాగబెట్టేసి మా వారికి కాఫీ అది ఇచ్చి ఆయనకి ఇచ్చిన తర్వాత నేను పూజ అది చేసుకున్నాను అనమాట. ఒక పక్క వంట చేస్తూ ఇంకా ఇలా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా మామూలుగా బాల్కనీలో పైన పెట్టేసుకున్నాను. అవన్నీ దించి కింద పెట్టుకొని ఈరోజు కూర్చొని పూజ చేసుకోవాలి కాబట్టి నిలబడి కాకుండా అందుకని అన్నీ కూడా కిందకి దించేసుకొని తులసమ్మను ఇంకా బిల్వ వృక్షము, దామోదరుడిని కూడా, ఉసిరి చెట్టుని కూడా అన్నీ కూడా కింద పెట్టుకొని అక్కడ పద్మం ముగ్గు, శంకు చక్రాలు అవన్నీ స్వామివారి తిరునామాలు అన్నీ కూడా వేసుకొని అక్కడ నేను పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని అరటి డొప్పల్లో దీపాలు వెలిగించుకొని గంగమ్మ ఒడిలోకి చేర్చానన్నమాట. 11 ఒత్తులు కలిపి అంటే 33 ఒత్తులు వెలిగించాను అనమాట. 11 11 11 అలాగా రెడీ చేసుకున్నాను. పువ్వు ఒత్తులు నేతిలో ముంచి రాత్రే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా సరే ఏదైనా కానీ దీపాలు వదులుకోవటం ముఖ్యం కాబట్టి మనము ఆ పని అయితే మనము మనస్ఫూర్తిగా చేసుకోవాలి కాబట్టి అమ్మ గంగమ్మ తల్లి ఈ సంవత్సరానికి ఇలా నీ పూజ అనేది చేసుకున్నాను, నీ ఒడిలోకి ఈ దీపాలను వెలిగించి పంపిస్తున్నాను, చిటికెడంత అంత పసుపు కుంకుమలను సమర్పిస్తున్నాను, ఇవి స్వీకరించి నన్ను సౌభాగ్యవతిగా ఉండేలాగా దీవించు తల్లి అని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనుకుంటూ నాకు వచ్చిన నామాలు అమ్మవారిని స్తుతిస్తూ ఈ దీపాన్ని నీళ్ళల్లో వదిలి శివయ్యను కూడా తలుచుకుంటూ నీళ్ళల్లో వదిలి ఇలా వదిలానమాట. ఇంకా కొబ్బరి చిప్పలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. అసలు కరెంటు పోయేసరికి మైండ్ కొంచెం పనిచేయలేదనమాట. అసలు చాలా రకాలుగా ఎన్నో దీపాలు వెలిగించి వదులుదామని అనుకున్నాను. పువ్వులో ఒకటి అలాగా ఎన్నో అనుకున్నాను. కాకపోతే అసలు ఆ టైంకి ఏది గుర్తు రాలేదు. ఇంకా ఒక తమలపాకులో ఒక దీపాన్ని వెలిగించి మళ్ళీ వదిలానమాట. అసలు ఒక్కొక్కసారి అది ఎందుకు జరుగుతుందో తెలియదు. కాకపోతే పూజ అయితే చేసుకోగలిగాను అని చాలా సంతోషించాను అనమాట. నేను వదిలిన తర్వాత ఇంకా మా వారు స్నానం చేసి వచ్చారు. ఆయన కూడా అరటి డొప్పల్లో వదిలారు. ఇంకా మా పెద్ద బాబు ఇంట్లో ఉన్నాడు, ఇవాళ కాలేజీ లేదనమాట. అందుకని వాడితోటి కూడా వదిలించాను. చిన్న బాబుకి ఇంకా హడావుడైపోయింది, వాడు వెళ్ళిపోయాడు టైం అయిపోయింది అనేసి. ఇంకా మా అమ్మను మా తమ్ముడు వచ్చారనమాట ఇక్కడ ఒక చిన్న పని మీద. అందుకని వాళ్ళిద్దరు కూడా దీపాన్ని వదులుకున్నారనమాట నీళ్ళల్లో. ఇలా ఈరోజు అంటే పోలి పాడ్యమి రోజు పోలిని స్వర్గానికి పంపించడం జరిగిందండి. నేను పూజ అంతా చేసుకున్న తర్వాత అంటే కథను కూడా చదువుకున్నాను అనమాట. కథ చదువుకుని అక్షింతలు వేసుకున్నాను. ఇలా తులసమ్మ దగ్గర ఈరోజు పోలి పాడ్యమి రోజు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా మార్గశిర మాసంలో మొదటి రోజు సోమవారం అయిందనమాట. ఇంకా నాకు 12వ వారం అవుతుంది 16 సోమవారాల వ్రతం అనేది ఆచరించడం మొదలుపెట్టి. సో ఈరోజు స్వామివారిని ఉద్దేశించి పూజ అనేది కూడా చేసుకున్నాను. స్వామివారిని అంటే పార్థివ లింగాన్ని తయారు చేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను పార్థివ లింగానికి. తర్వాత నేను అరటి డొప్పలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి, అంటే ఈరోజు దీపాలు నదిలో వదులుకున్నాను కదా, పోలీసు వర్గానికి పంపించాను కాబట్టి, ఇంకా అరటి డొప్పలు కొన్ని ఉంటేను అవన్నీ కూడా పూజ గదిలో శివలింగం ఆకారం అంటే శివనామం లాగా ఆకారంలో పెట్టుకొని 9 దీపాలు అనేవి పెట్టి వెలిగించుకున్నాను అనమాట. పువ్వొత్తులు ఇవన్నీ కూడా ముందు రోజు రాత్రి నేను నానబెట్టి పెట్టుకున్నాను కదండి. అసలు చాలా రకాలుగా చేద్దాం అనుకున్నాను. ఏదైనా కానీ స్వామివారి అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుందన్నమాట. సో ఇలా ఆయన చేయించుకోవాలని అనుకున్నారు కాబట్టి ఇలా చేయించుకున్నారని నేను తర్వాత బాధ ఏం పడలేదు. కాకపోతే కొంచెం చీకట్లో వెలిగించాలి అన్న ఒక ఉద్దేశం అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. సరే అని ఈ మిగతా పూజ అంతా కూడా చాలా బాగా చేసుకున్నానండి, ప్రశాంతంగా చేసుకున్నాను. అసలు చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇలా అరటి డొప్పల్ని శివనామంలాగా పెట్టుకొని 9 దీపాలు అందులో ఆవు నెయ్యిలో ముంచిన ఒత్తులను పెట్టుకొని స్వామివారి షోడశోపచార పూజ అవన్నీ అయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం అని మనకి మళ్ళీ ఉపచారాలు వస్తాయి కదండి. అప్పుడు నేను ఈ దీపాన్ని వెలిగించుకొని స్వామివారికి నైవేద్యము, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకున్నాను అనమాట. ఇంకా కథ కూడా చదువుకున్నాను అనమాట. అంటే మొబైల్లో పెట్టుకొని విన్నాను అనమాట.
గోధుమ రవ్వ ప్రసాదం అనేది రెడీ చేసుకున్నాను. ఇలా నేను పూజ అనేది చేసుకున్నాను. ఉదయము ఇంకా సాయంత్రం రెండు వేళలా పూజ అనేది చేసుకున్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు మనం ఏవో ఊహించుకుంటూ ఉంటాం, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని మనం ఒక నిర్ణయం తీసుకొని ఉంటాం. కాకపోతే ఆ భగవంతుడు నిర్ణయం అనేది మనకి తెలియదు కదండి. అసలు ఈరోజు చక్కగా తెల్లవారుజామునే లేచి 4:00కల్లా అలారం పెట్టుకున్నాను. లేచి చీకటితో దీపాలు వెలిగించుకోవాలి అని అనుకున్నాను. కాకపోతే నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. అసలు మాకు రాత్రంతా వర్షము, కరెంటు లేకపోవడము, అసలు నిద్ర లేకపోవడము, చాలా చాలా ఇబ్బంది పడ్డాము. అసలు దోమలు కూడా మనకి క్లైమేట్ అనేది చేంజ్ అయ్యేసరికి ఇప్పుడు దోమలు కూడా బాగా వచ్చేసాయి. అసలు ఒక్క నిమిషం నిద్రపోతే ఒట్టనట్టుగా అనిపించింది అనమాట. మొత్తం మీద ఒక గంట సేపు కూడా నిద్రపోయి ఉండము, అంత ఇబ్బంది పడ్డాము. ఇంకా తెల్లవారుజామునే 4 o'clock alarm పెట్టుకున్నాను, కానీ 5కి లేచానండి, లేవలేకపోయాను. ఇంకా లేచి అన్ని పనులు చేసుకొని మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఆ చీకట్లోనే అన్ని పనులు చేసుకోవడము, క్యాండిల్స్ వెతుక్కొని దీపాలు వెలిగించుకోవడము, అసలు అన్నీ చేసుకునేసరికి 6:10 అయిపోయిందనమాట. అప్పుడు నేను స్నానం చేసుకొని వచ్చి పాలు అవి కాగపెట్టేసుకొని, కాకపోతే ఒకటి మిగతా పూజ అంతా కూడా చాలా చక్కగా జరిగింది. నేను ఎప్పుడు చేసుకునే టయానికే చేసుకున్నాను అనమాట. నేను తొందరగా చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే మామూలు టైమే అయిపోయింది. ఏదైనా కానీ భగవంతుడి నిర్ణయాన్ని మనము స్వీకరించాలి కాబట్టి ఎంత బాగా చేయించుకున్నారు. తర్వాత మిగతా పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. నేను దీపాలు వెలిగించుకున్నాను. తర్వాత మా వారు, మా పెద్దబాబు, మా అమ్మ, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా దీపాలు వెలిగించి నదిలో వదిలినట్టుగా భావించి వదిలారనమాట. ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఈసారి వాళ్ళందరూ కూడా ఉండి చేసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఈరోజు సోమవారం కావడంతో 12వ వారము, అది కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. 12వ వారం మార్గశిర మాసంలో మొదటి రోజు అనేది. ముఖ్యంగా ఈసారి అందరం దీపాలు వెలిగించి వదిలామన్నమాట, ఒక్క మా చిన్న బాబు తప్ప. అసలు మా అమ్మ కూడా అసలు పాపం రెండోసారో మూడోసారో ఇక్కడ నా దగ్గర వచ్చి ఇలా దీపాలు వదలడం అనేది చేసుకుంది. చాలా సంతోషంగా అనిపించింది నాకు. కొంచెం లేటుగా అయినా కానీ, అంటే పెద్దవాళ్ళు కదండి, కొంచెం ఆరోగ్య సమస్యలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం లేటుగా ఆవిడ దీపాలు అనేవి వదులుకున్నారనమాట నదిలో. ఇలా ఈరోజు కార్తీక మాసంలో నెల రోజులు చేయలేకపోయినా పోలి పాడ్యమి పూజ అనేది మనం చాలా విశేషంగా అందరూ కూడా జరుపుకుంటూ ఉంటాం కదండి. నేను కూడా ఇంత బాగా చేసుకున్నాను అనమాట పోలి పాడ్యమి పూజ. ఇంకా సోమవారం వ్రతం అనేది కూడా చేసుకున్నాను. ఇంకా తర్వాత రోజు మంగళవారము చక్కగా గులాబీ పువ్వు ఒకటి పూసింది మాకు చెట్లో. ఇంకా స్వామికే పూసిందేమో చాలా రోజుల తర్వాత అని అనిపించింది. ఇంకా స్వామికి ఆ పువ్వుని సమర్పించి కృతికా దీపాలు వెలిగించుకున్నాను అనమాట. అరటి డొప్పలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈరోజు అరటి డొప్పల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక 6 రెడీ చేసుకున్నాను. ఇంకా పిండి ప్రమిదలు ఒక 6 తమలపాకులు ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని స్వామివారికి అభిషేకాలు అవి చేసుకొని సుబ్రహ్మణ్యుడికి నేను ఈ దీపాలు అనేవి వెలిగించుకున్నాను అనమాట. పూర్తి వీడియో అనేది తీయలేదండి. సో ఇలా అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకొని పూజ అంతా చేసుకున్న తర్వాత స్వామివారికి చూడండి పువ్వుని సమర్పించుకున్నాను. చాలా బాగా సంతోషంగా అనిపించింది నాకు. ఇంకా శక్తి శూలాన్ని కూడా తెచ్చుకున్నాను కదండి. శక్తి శూలానికి, సుబ్రహ్మణ్యుడికి, శివయ్యకు, వీళ్ళ ఇంకా వెంకటేశ్వర స్వామికి, గోమాతకు వీళ్ళందరికీ కూడా ఈరోజు అభిషేకం అనేది చేసుకొని ఇలా కృతికా దీపాలు అనేవి వెలిగించుకున్నాను అనమాట. ఇలా ఇన్ని వారాలని కాదండి, నేను ఒక కోరిక అనేది అనుకుంటున్నాను, అది జరిగేంత వరకు వెలిగించుకుందామని మనసులో అనుకున్నాను అనమాట. సో అలా వెలిగిస్తూ ఉన్నాను అనమాట. ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ సుబ్రహ్మణ్యుడిని ఆరాధిస్తే కూడా సంకటాలు ఎలాంటి పనులు ఉన్నా ఆటంకాలు ఉన్నా కానీ ఆయనను ఆరాధిస్తే, ఆయన పాదపద్మాలను పట్టుకుంటే తప్పకుండా మనకి ఆ పని అనేది జరిగిపోతుందన్నమాట. సో ఇదండి కార్తీక అమావాస్య పోలిపాడ్యమి, ఇంకా 16 సోమవారాల వ్రతము, ఇంకా మంగళవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియో అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.